హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Ramya Recipes vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి కొరియన్ చిల్లి గార్లిక్ పొటాటోస్ అండి. చాలా సూపర్గా ఉంటుంది ఈ రెసిపీ అయితే, తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరైనా సరే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా మూడు మీడియం సైజు బంగాళదుంపలను తీసుకోవాలి. వీటిని పీల్ తీసుకొని మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ రెసిపీ చేసుకోవడం చాలా సింపుల్ అండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఈ విధంగా మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన గిన్నె పెట్టుకొని త్రీ కప్స్ వాటర్ని హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత వాటర్లో బంగాళదుంపల ముక్కలను వేసుకొని ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఒక పది నుంచి ఇరవై నిమిషాల తర్వాత ఇలా తీసి చూస్తే బంగాళదుంపలు ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ముక్కల్ని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకునేది ఉంటే దాంతో చేసుకోండి, లేదంటే చల్లారిన తర్వాత చేత్తో బాగా నలిపిన నలిగిపోతాయి. ఇలా నలుపుకున్న తర్వాత హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ ప్లేస్లో మైదా ఉన్నా సరే వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ మిరియాల powder, half teaspoon salt వేసుకోవాలి. వేసుకొని ఒక చపాతీ ముద్దలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లిని ఈ విధంగా పొట్టు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులో నేను వెల్లుల్లి మాత్రమే వేస్తున్నానండి. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నా సరే వేసుకోవచ్చు, అలాగే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా కలుపుకున్న ముద్దని చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాదు, మరీ అలానే పెద్దగా కాదు, మీడియం సైజులో చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనకి నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. నేనైతే ఒక పెన్ తీసుకొని దానికి బ్యాక్ సైడ్ నుంచి ఈ విధంగా హోల్ పెడుతున్నాను. ఇలా అయినా చేసుకోవచ్చు, లేదంటే వాటర్ బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, దాంతో అయినా సరే ఇలా నొక్కి పెడితే ఒక షేప్ వస్తుంది, అలా అయినా సరే చేసుకోవచ్చు. ఇలానే మొత్తానికి అన్నిటిని ఇలాగే చేసుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత పక్కన ఒక లోతుగా ఉన్న బాండి పెట్టుకొని కొంచెం వాటర్ని హీట్ చేసుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు వీటిని అందులో వేసుకొని టూ టు త్రీ మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి ఫ్లేమ్ అనేది. ఇలా బాయిల్ చేసుకున్న తర్వాత వీటిని కూల్ వాటర్లో వేసుకోవాలి. తీసుకొని ఐస్ క్యూబ్స్ని వాటర్లో వేస్తే అవి చల్లగా అయిపోతాయి, లేదంటే కూల్ వాటర్ ఉన్నా సరే వేసుకోవచ్చు. వీటిని అందులో వేసుకున్న తర్వాత వీటికి మనం సాసెస్ ఇవన్నీ వేసి ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కల్ని వేసుకొని ఫ్రై చేయాలి. వెల్లుల్లి ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ సోయా సాస్ వేసుకోవాలి. తర్వాత one tablespoon red chilli sauce వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ వాటర్ అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేయకూడదు. వేసుకొని ముందుగా మనం కూల్ వాటర్లో వేసుకున్న పొటాటో రెసిపీని ఇందులో వేసేసుకోవాలి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మనం పిండి కలిపేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి ఇందులో వేయట్లేదండి. ఈ సాసెస్లో అన్నిట్లో ఉంటుంది కాబట్టి సపరేట్గా ఏమీ వేయట్లేదు, అవే సరిపోతాయి. మీకు కొంచెం స్పైసీగా కావాలనుకుంటే పావు టీ స్పూన్ కారం కూడా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఇలా ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లోని ఇలా మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయినాయి చిల్లీ garlic పొటాటోస్. చాలా సింపుల్గా చేసేసుకున్నాం కదండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి. మరిన్ని సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం రమ్య రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.